నమస్కారం, PRAJADALAM TV వార్తలకు స్వాగతం.
సమాచార హక్కు చట్టం 2005పై అవగాహన సదస్సు అక్టోబర్ 15 రాజమహేంద్రవరం. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం రూరల్ మండల పరిషత్ కార్యాలయంలో ఆర్టీఐ 2005 చట్టంపై అవగాహన సదస్సు జై ఆంధ్ర సమాచార హక్కు సంఘం ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు ప్రసాదం శివన్నారాయణ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా మండల తహసీల్దార్ పి శ్రీనివాసరావు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి కె సునీల్ ఆర్మ్స్ట్రాంగ్, జై ఆంధ్ర సమాచార హక్కు సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ బిహెచ్ సుమిత్రానందన్, రాష్ట్ర ఉపాధ్యక్షులు పి రూపస్ కుమార్ మరియు ప్రొఫెసర్ ఝాన్సీ పాల్గొన్నారు. మండల పరిషత్ అభివృద్ధి అధికారి మాట్లాడుతూ జై ఆంధ్ర సమాచార హక్కు సంఘం అవగాహన సదస్సులు ఏర్పాటు ద్వారా ప్రతి పౌరుడికి ఆర్టీఐపై అవగాహన కల్పించడానికి చేస్తున్న కృషిని అభినందించారు. ఆర్టీఐ చట్టం ప్రతి పౌరుడికి హక్కు అని, దానిని సక్రమంగా ఉపయోగించుకుని అవసరమైన సమాచారం తెలుసుకుని ప్రభుత్వ అధికారులకు సహకరించాలని, ఎక్కడైనా అవినీతి జరిగితే అధికారుల దృష్టికి తీసుకుని రావాలని తహసీల్దార్ పేర్కొన్నారు. వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ బిహెచ్ సుమిత్రానందన్ మాట్లాడుతూ 2022 సంవత్సరంలో ప్రారంభించబడిన ఈ సంఘం దినదినాభివృద్ధి చెందుతూ సుమారుగా తెలుగు రాష్ట్రాల్లో 1100 మంది కార్యకర్తలతో విజయవంతంగా కొనసాగుతుందని ఆనందం వ్యక్తం చేశారు. ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో 2005 ఆర్టీఐ చట్టం సమాచార బోర్డులు ఉండేటట్టు చూడాలని అధికారులను కోరారు. జై ఆంధ్ర సమాచార హక్కు సంఘం మహిళలకు అండగా ఉంటుందని ప్రొఫెసర్ ఝాన్సీ తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రభుత్వ యంత్రాంగానికి రాష్ట్ర అధ్యక్షులు పి శివ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులతో పాటు జై ఆంధ్ర సమాచార హక్కు సంఘం ఏలూరు జిల్లా అధ్యక్షులు జి సుధాకర్, పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు పి బాబురావు, ప్రధాన కార్యదర్శి పి వెంకట్, ఎన్టీఆర్ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ యోనా, జిల్లా సభ్యులు రమేష్ మరియు కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అక్టోబర్ 12వ తారీఖున సమాచార హక్కు చట్టం 21వ వార్షికోత్సవ సందర్భంగా జిల్లాల వారీగా జయాంధ్ర ఆధ్వర్యంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటగా ఎన్టీఆర్ జిల్లా కంచికచర్లలో మన ప్రభుత్వ కార్యాలయంలో ఆర్టీఐ 2005 చట్టం మీద అవగాహన కల్పించాము. అక్కడ అధికారులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎంతో సపోర్ట్ చేశారు. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో కూడా జిల్లా అధ్యక్షులు బాబురావు గారి ఆధ్వర్యంలో అక్కడ ఎంపీడీఓ గారి కార్యాలయంలో కూడా మనం ఆర్టీఐ 2005 చట్టం మీద అవగాహన కల్పించాము. ఆ యంత్రాంగం అంతా కూడా జిల్లా అధికారులందరూ కూడా ఆ కార్యక్రమానికి ఎంతో సపోర్ట్ చేశారు మన అసోసియేషన్కు. అదేవిధంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి బొమ్మూరు ఎంపీడీఓ గారి కార్యాలయంలో జయాంధ్ర సమాచార హక్కు చట్టం 21వ దినోత్సవ సందర్భంగా ఈరోజు మనం ఈ చట్టం మీద అవగాహన కల్పించాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ గారు పాల్గొని మన అసోసియేషన్ చేసిన కార్యక్రమాలు అభినందించారు.
బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులుగా మనకు ఉంటుంది కాబట్టి, ఈ రెండు సమాచార చట్టం సంబంధించిన సెక్షన్స్ అన్ని మనకు తెలిస్తే, మనం చేసే ప్రతి వర్క్ కూడా ఆ చట్టానికి లోబడే వర్క్ చేయవలసి ఉంటుంది. ఆ చట్టానికి లోబడి మనం వర్క్ చేసినప్పుడు ఏదైతే ప్రభుత్వం మనకి ఏ పనికి ఏ చట్ట ప్రకారం చేయాలని మనకి విధి విధానాలు ఇచ్చిందో.
పుట్టినరోజులకు, పండుగలకు విషెస్ చెప్పాలన్నా, వ్యాపార ప్రకటనలు చెయ్యాలన్నా PRAJADALAM TV యాజమాన్యాన్ని సంప్రదించండి. యాడ్స్ చేయబడును. Phone number 7981071785.